కొంతమంది స్టూడెంట్స్ నాకు ఇంగ్లీష్ బాగా రావాలి అంటే ఏం చేయాలి సార్ అని అడుగుతున్నారు. ఏదైనా బెస్ట్ బుక్ ఉంటే చెప్పండి, లేకపోతే ఏదైనా యాప్ చెప్పండి, కొత్తగా ఏ వస్తుంది కదా దాని ద్వారా నాకు ఇంగ్లీష్ బాగా వస్తుందా, అసలు ఇంగ్లీష్ ఎలా వస్తుంది ఈజీగా, ఏమైనా టిప్స్ చెప్పండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి మీరు ఏదైనా బుక్ కొనుక్కుంటే ఇంగ్లీష్ వస్తుందా, లేకపోతే యాప్స్ ద్వారా ఇంగ్లీష్ వస్తుందా, లేకపోతే ఏదైనా ఏఐ టూల్ వాడాలా, అసలు ఇంగ్లీష్ ఎలా వస్తుందో నేను చెప్తాను. మీరు ఏ బుక్ ఏ యాప్ ఏది వాడవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను కొన్ని చెప్తాను టిప్స్, అవి ఫాలో చేయండి, ఇంగ్లీష్ మీకు బ్రహ్మాండంగా వస్తుంది. మీరు ఏ యాప్స్ కొన్నా వేస్ట్, మీరు డబ్బులు ఖర్చు పెట్టి ఆ యాప్స్ అన్నీ వేస్ట్, మీరు బుక్స్ కొన్నా వేస్ట్. ఎందుకంటే అదేంటి వేస్ట్ అంటున్నారు, చదివితే వస్తుంది కదా అనుకుంటారేమో, కాదు, ఇది భాష. మీరు తెలుగు మీరు మాట్లాడుతున్నారు కదా, అయితే మీరు ఏ బుక్స్ కొనుక్కున్నారు, ఏ యాప్స్ వాడారు, మీరేం ఖర్చు పెట్టారా? మీరు ఏమీ ఖర్చు పెట్టలేదు, మీరు ఏ బుక్స్ కొనలేదు. మా తెలుగు మీకు ఎలా వచ్చేసింది? తెలుగే ఇంగ్లీష్ కన్నా కష్టం. కావాలంటే గూగుల్ చేయండి, తెలుగు ఈజీయా ఇంగ్లీష్ ఈజీయా అంటే ఇంగ్లీషే ఈజీ అంటారు. కానీ మనకు ఎందుకు రావట్లేదు అంటే మనం దేని మీద సాధన చేస్తామో అది మనకు వస్తుంది. అంటే మీరు మిర్రర్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేయాలి ఒకటి, అది మీ నోట్లో నుంచి వస్తుంది. ఇంకోటి మీ చెవులోకి వెళ్ళాలి. అంటే ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నాను కదా, ఇవి రోజు వాడే పదాలు, అతి ముఖ్యమైన పదాలు. ఈ పదాల్ని నేను ప్రొనౌన్స్ చేస్తున్నప్పుడు, అంటే ఉదాహరణకి నెవర్ మైండ్ అన్నప్పుడు మీకు వినిపిస్తుందా లేదా? వినిపించినప్పుడు మీరు నాతో రిపీట్ చేయాలి. ఇలాంటి వీడియోస్ చూస్తే మీకు ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్ రావాలి అంటే గ్రామర్ ముఖ్యమే, కానీ గ్రామర్ నేర్చుకుంటే ఇంగ్లీష్ రాదు. మీకు గ్రామర్ నేర్చుకున్నాకే మీకు తెలుగు వచ్చిందా? కాదు కదా. మీరు తెలుగు ఆటోమేటిక్గా మాట్లాడుతున్నారు, మీకు గ్రామర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. గ్రామర్ నేర్చుకుంటేనే ఇంగ్లీష్ వస్తుందని అర్థం కాదు. కొన్ని పదాలు ఫిక్స్డ్గా నేర్చుకుంటే ఆటోమేటిక్గా మీ నోట్లో నుంచి ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఫారెన్ కంట్రీస్లో ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళరు, చదువుకోలేదు. వాళ్ళు ఏ భాషలో మాట్లాడతారు? చదువుకున్నా చదువుకోకపోయినా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు వింటారు, మాట్లాడతారు, వింటారు, మాట్లాడడం ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆటోమేటిక్గా ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఒక మూడేళ్ళ పాపకు కానీ బాబుకి కానీ, రెండేళ్ళ పాపకు కానీ బాబుకి కానీ, వాళ్ళు ఏ స్కూల్స్కి వెళ్తారు? ఏ స్కూల్స్కి వెళ్ళరు కదా. మరి వాళ్ళకి ఇంగ్లీష్ ఎలా వస్తుంది? వాళ్ళు వింటారు, మాట్లాడడం ప్రయత్నం చేస్తారు. వాళ్ళు గ్రామర్ నేర్చుకున్నారా? రెండు సంవత్సరాల పిల్లలకి, మూడు సంవత్సరాల పిల్లలకి గ్రామర్ నేర్చుకున్నారా వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడడానికి? కాదు కదా. మీరు ఇంగ్లీష్ మాట్లాడాలంటే గ్రామర్ నేర్చుకునే అవసరం లేదు. నేర్చుకోండి, తప్పులేదు, గ్రామరే ముఖ్యం కాదు, రైట్? ఆ రెండేళ్ల బాబు, రెండేళ్ల పాప వాళ్ళు బుక్స్ చదువుకోలేదు, విన్నారు, మాట్లాడారు. మీరు అంతే. మేము రిపీట్ చేస్తూ ఉంటాం కదా, ఇవి మాతో పాటు రిపీట్ చేయండి.
ఇలాంటి వీడియోస్ మీకు ఎంత పాసిబుల్ ఉంటే అంత పాసిబుల్ అంటే చేసుకుని చూడండి, వీడియోస్ చూడండి. దాని తర్వాత మిర్రర్ ముందుకు వెళ్ళండి, మీరు రిపీట్ చేయండి, మీలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. దాని తర్వాత మీరు నలుగురిలో ఆటోమేటిక్గా మాట్లాడతారు. ఇంగ్లీష్కి ఇదే ట్రిక్. మీరు ఏ బుక్స్ కొని డబ్బులు వేస్ట్ చేయకండి, ఏ యాప్స్ కొని డబ్బులు వేస్ట్ చేయకండి. ఫ్రీ క్లాసెస్ ఉంటాయి కదా, ఆ ఫ్రీ క్లాసెస్ చూడండి, వినండి వినండి మాట్లాడండి, వినండి మాట్లాడండి, వస్తుంది. రైట్? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, హార్ట్ఫుల్గా మేము ఆన్సర్ ఇస్తాము, దానికి సంబంధించిన వీడియోస్ తీస్తాము. ఇప్పుడు కొన్ని పదాలు, రోజు వాడే కొన్ని పదాలు మనము ప్రతి వీడియోలోని కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాము ఇంగ్లీష్ సంబంధించి, ఫాలో చేయండి. సో నా టిప్ నచ్చితే కూడా ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో నైస్ అని పెట్టండి, we feel very happy. Okay, ఇప్పుడు చూడండి కొన్ని పదాలు. ఫస్ట్ ఇక్కడ చూడండి, రెండు రెండు ఉన్నాయి వర్డ్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మూడు వర్డ్స్ చూడండి, త్రీ వర్డ్స్. రైట్? అంటే రెండు పదాలు కలిపితే ఒక సెంటెన్స్ అయింది, ఇక్కడ మూడు పదాలు కలిపితే ఒక సెంటెన్స్ అయింది. గమనించండి, ఒక సెంటెన్స్. ఓకే, ఇక్కడ చూడండి, లుక్ హెడ్ అంటే ముందుకు చూడండి, అర్థమైంది అనుకున్నా. లుక్ హెడ్, గో హెడ్ అంటే ముందుకు సాగండి, ముందుకు సాగండి, ముందుకు వెళ్తున్నాను. రైట్? ముందుకు సాగండి, go ahead, go ahead, go ahead. Repeat చేయండి, గో హెడ్, గో హెడ్. ఇది look ahead, look ahead, go ahead. Right? Pronunciation నా సౌండింగ్కి మీరు రిపీట్ చేయండి. ఓకే, డ్రైవ్ స్లోలీ, మెల్లగా నడపండి. రైట్? అదే నిదానంగా తోలండి. రైట్? నిదానంగా తోలండి. డ్రైవ్ స్లోలీ, రిపీట్ చేయండి, డ్రైవ్ స్లోలీ, డ్రైవ్ స్లోలీ. లాస్ట్లో అన్నీ ఒకసారి చెప్తాను, సింగిల్ టైం ఉంటుంది. ఓకే, డ్రైవ్ స్లోలీ, రిపీట్ చేయండి, డ్రైవ్ స్లోలీ. గో బ్యాక్, వెనకకు వెళ్ళండి, వెనకకు వెళ్ళు. Right? Go back, go back. ఎవరైనా మిమ్మల్ని ఓవర్టేక్ చేస్తూ ముందుకు వచ్చారనుకోండి, గో బ్యాక్ అని చెప్పండి. జస్ట్ లిజన్, కాస్త విను. ఎవరైనా మీ మాట వింటలేదు అనుకోండి, జస్ట్ లిజన్, నేను చెప్తుంది వినండి, జస్ట్ లిజన్, రిపీట్ చేయండి, just listen, just listen. Come soon, త్వరగా రా. రిపీట్ చేయండి, come soon, come soon, come soon, త్వరగా రా. Let me see, let me see, let me see, నన్ను చూడని. రైట్? నన్ను చూడని. Let me see, repeat చేయండి, let me see. Be ready, be ready, తయారవ్వు. ఓకే, తయారవ్వు. Be ready. Do come, do come, repeat చేయండి, do come, do come, తప్పకుండా రా.
పెళ్ళికి తప్పకుండా రా అంటాం కదా, అలానే do come, do come. Let it be, let it be. Repeat చేయండి, let it be, let it be. వెళ్ళని, ఉండని అంటాం కదా, let it be, let it be అంటాం, let it be. Okay, repeat చేయండి, let it be. Hold on, కాస్త ఆగు అంటే బస్సు ఉందనుకోండి, హోల్డ్ ఆన్ అంటారు కదా, హోల్డ్ ఆన్, హోల్డ్ ఆన్ అంటాం కదా, కాస్త ఆగు. Right. Don't worry, don't worry, విచారించకండి, బాధపడకండి. రైట్, don't worry. Repeat చేయండి, don't worry, విచారించకండి. నెక్స్ట్ ఇప్పుడు three words. Mind your business, మీ పని మీరు చూసుకోండి అని చెప్పడానికి కోసం. చూడండి, నీ పని నువ్వు చూసుకో, మైండ్ your business. Repeat చేయండి, mind your business, mind mind your business, mind your business. Repeat చేయండి, mind your business. Right. Next, take care of him. చూడండి, ఆమెను జాగ్రత్తగా చూసుకో, లేకపోతే అతన్ని జాగ్రత్తగా చూసుకో. చూడండి, రిపీట్ చేయండి, టేక్ కేర్ ఆఫ్ హిమ్, లేకపోతే take care of her. Take care of him, take care of him, take care of her, take care of her. Him అంటే అతను, హర్ అంటే ఆమె. రైట్, ఒకసారి రిపీట్ చేస్తారా? Take care of him, take care of her. Right. Next, దయచేసి కాసేపు ఆగండి, దయచేసి కాసేపు ఆగండి. Please stay a little longer. Repeat చేయండి, please stay a little longer. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా చెప్తాను, రిపీట్ చేయండి. Please stay a little longer, please stay a little longer, please stay a little longer. Next, ఆలోచించి మాట్లాడు. Think before you speak. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా చెప్తాను. Think before you speak, think before you speak. మీరు వినడం, రిపీట్ చేయడం బట్టి మీకు ఇంగ్లీష్ వస్తుంది. నెక్స్ట్, అతన్ని కానీ ఆమెని కానీ. ఓకే, సో ఇది చూడండి, ఆమె గూర్చి నాకు తెలియజేయి, అతన్ని గూర్చి నాకు తెలియచేయి అంటే ఆమె గురించి చెప్పు, అతని గురించి చెప్పు అంటాం కదా. అలాగా inform me, inform me about her. Right, inform me about him.
Right? ఇప్పుడు కొంచెం ఫాస్ట్ చెప్తాను. Inform me about her, inform me about him, inform me about her, inform me about him. Okay, next, దయచేసి నన్ను కంగారు పెట్టకండి, లేకపోతే దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అన్న మాటకి please don't embarrass me, please don't embarrass me. Repeat చేయండి, please don't embarrass me. కొంచెం ఫాస్ట్గా చెప్తాను. Please don't embarrass me, please don't embarrass me, please don't embarrass me. Next, అసందర్భంగా మాట్లాడవద్దు. Don't talk nonsense, don't talk nonsense, don't talk nonsense, don't talk nonsense. నన్ను ఒంటరిగా విడిచిపెట్టు, దానికోసం leave me alone, leave me alone. ఒంటరిగా అంటే ఎలోన్, లివ్ అంటే విడిచిపెట్టు, మీ అంటే నన్ను, ఎలోన్ అంటే ఒంటరిగా. Leave me alone, leave me alone. Okay, right. ఎప్పుడు మరవవద్దు అంటే ఎప్పుడు మర్చిపోకండి అన్న మాటకి నెవర్ ఫర్గెట్. నెవర్, నెవర్ అంటే ఎప్పుడు, ఫర్గెట్ అంటే మర్చిపోవద్దు. నెవర్ ఫర్గెట్ చెప్పండి, నెవర్ ఫర్గెట్. నెక్స్ట్, ఏమీ అనుకోవద్దు, ఏమీ అనుకోను, ఏమీ అనుకోవద్దు అన్న మాటకి never mind, never mind, never mind. Repeat చేయండి, నెవర్ మైండ్. నెక్స్ట్, కాస్త గమనించు, కాస్త గమనించండి, కాస్త గమనించు అన్న మాటకి have a heart, have a heart. అరాచకాలాడవద్దు, don't cut jokes, don't cut jokes. Don't అనేది ఏంటంటే మీ ఇంగ్లీష్ ఒక మెట్టే అయిందనుకోండి, మీరు ఈజీగా చెప్పచ్చు. Do not అన్న మాటని మనం మాట్లాడేటప్పుడు డోంట్ అని మాట్లాడాలి. Don't cut jokes. Okay, next, మరలా ప్రయత్నించండి. Please try again, please try again, please try, please try again. Next, దయచేసి కాసేపు ఆగండి. Please wait a bit. దయచేసి లోపలికి రండి. Please come in, please come in, please come in, please come in. దయచేసి కూర్చోండి. Please be seated, please be seated, please be seated, please be seated. దయచేసి జవాబు ఇవ్వండి. Please reply, please reply. Next, మీ ఇష్ట ప్రకారమే. As you like, as you like, as you like, as you like, as you like. Next, మరలా రండి. Do come again. మరలా వచ్చి మా వీడియోస్ చూడండి. అలాగా do come again, do come again, do come again. ఒకసారి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా రిపీట్ చేస్తాను, వినండి. లుక్ అహెడ్, ముందుకు చూడండి. గో అహెడ్, ముందుకు సాగండి. డ్రైవ్ స్లోలీ, నిదానంగా తోలండి. గో బ్యాక్, వెనుకకు వెళ్ళు. జస్ట్ లిజన్, కాస్త విను. కమ్ సూన్, త్వరగా రా. Let me see, నన్ను చూడని. బీ రెడీ, తయారవ్వు. Do come, తప్పకుండా రా. Let it be, వెళ్ళని. హోల్డ్ ఆన్, కాస్త ఆగు. Don't worry, విచారించకండి. మైండ్ your business, నీ పని నువ్వు చూసుకో. Take care of him or her, అతన్ని కానీ ఆమెను జాగ్రత్తగా చూసుకో. Please stay a little longer, దయచేసి కాసేపు ఆగండి. Think before you speak, ఆలోచించి మాట్లాడు. Inform me about her, inform me about him, అతన్ని గూర్చి నాకు తెలియచేయి, లేకపోతే ఆమెను గూర్చి నాకు తెలియచేయి. Please don't embarrass me, దయచేసి నన్ను కంగారు పెట్టకండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. Don't talk nonsense, అసందర్భంగా మాట్లాడవద్దు. Leave me alone, నన్ను ఒంటరిగా విడిచిపెట్టు. నెవర్ ఫర్గెట్, ఎప్పుడు మరవవద్దు. నెవర్ మైండ్, ఏమీ అనుకోవద్దు. Have a heart, కాస్త గమనించు. Don't cut jokes, పరాచకలాడవద్దు. Please try again, మరలా ప్రయత్నించండి. Please wait a bit, దయచేసి కాసేపు ఆగండి. Please come in, దయచేసి లోపలికి రండి. Please be seated, దయచేసి కూర్చోండి. ప్లీజ్ రిప్లై, దయచేసి జవాబు ఇవ్వండి. యాజ్ you like, మీ ఇష్ట ప్రకారమే. Do come again, మరలా రండి. సో ఇది మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా టాపిక్ కావాలంటే మెన్షన్ చేయండి, ఖచ్చితంగా వీడియోస్ తీసి మీకు అప్లోడ్ చేస్తాం. బాయ్.